ఈరోజు కల్వకుర్తి తాలూకాలోని ఆమన్గల్ మున్సిపాలిటీలో కేటీఆర్ గారి ఆధ్వర్యంలో, ఉప్పల వెంకటేశన్న గారి ఆధ్వర్యంలో రైతు మహాధర్నా పెట్టడం జరిగింది. ఈ ధర్నాకు స్వచ్ఛందంగా కల్వకుర్తి తాలూకాలోని ప్రతి పల్లె నుంచి, ముసలోళ్ళ నుంచి యువకుల దాకా అందరు కదిలొచ్చి ఉప్పల వెంకటేశన్న గారి నాయకత్వంలో భారీ ఎత్తున మహాధర్నాకు హాజరై, ఆ ధర్నాలో కేటీఆర్ అన్న రైతుల గురించి, మహిళలకు ఇస్తానన్న గురించి, కాంగ్రెస్ చేసిన మోసాల గురించి చక్కగా వివరించడం జరిగింది. ఎక్కడ చూసినా ఉప్పల వెంకటేశన్న సేవలు, ఉప్పల వెంకటేశన్న గురించే ప్రతి గ్రామంలో చర్చ జరుగుతుంది. ఈ సందర్భంగా రాబో కాలంలో కాబోయే ఎమ్మెల్యే ఉప్పల వెంకటేష్ అనే ఒక చర్చ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. దానికి కేటీఆర్ అన్న మద్దతు గట్టిగా ఉందని జనాలు చర్చించుకుంటున్నారు. జై ఉప్పల, జై కేటీఆర్, జై ఉప్పల, జై కేటీఆర్.